సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీకి సంబంధించి రానున్న ఎన్నికల్లో 20 వార్డుల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను కోరుతూ 17వ వార్డులో బీఆర్ఎస్ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి కేసీఆర్ నేతృత్వంలో గజ్వేల్ మున్సిపాలిటీ అభివృద్ధిలో ఎంతో ముందుకు వెళ్ళిందని అన్నారు. గజ్వేల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కేసీఆర్ ఉండడం మన అదృష్టమని అన్నారు. గజ్వేల్ మున్సిపాలిటీకి ఎన్నో నిధులు కేటాయించి గజ్వేల్ మున్సిపాలిటీని దేశానికి రోల్ మోడల్గా నిలిపిన ఘనత గత కేసీఆర్ ప్రభుత్వందే అని అన్నారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! హరీష్ అన్న గారి నాయకత్వం! జై తెలంగాణ!
బీఆర్ఎస్ జిందాబాద్! బీఆర్ఎస్ జిందాబాద్! కారు గుర్తుకే, కారు గుర్తుకే! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం! జై తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ! కారు గుర్తుకే!
గుర్తున గుర్తుంచుకో, గుర్తున గుర్తుంచుకో, కేసీఆర్ గారి.
ఈరోజు మున్సిపల్ ఎన్నికల సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా గజ్వేల్ పట్టణంలో ఉన్నటువంటి 20 వార్డులలో కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ జెండాలను ఎగురవేసుకొని కార్యకర్తలందరి సమక్షంలో ఈ జెండా పండుగ నిర్వహించుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ క్రమంలోనే ఇవాళ 17వ వార్డులో ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ 20 స్థానాలకు 20 స్థానాలు గెలిచి క్లీన్ స్వీప్ చేసేటువంటి దిశగా ఇవాళ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతు పలుకుతున్నటువంటి సందర్భం కనబడతా ఉన్నది. ఇవాళ గత 2014 సంవత్సరం నుంచి ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మొత్తంగా గజ్వేల్ పట్టణ రూపురేఖల్ని మార్చడం జరిగింది. గజ్వేల్ పట్టణంలో ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి మౌలిక సదుపాయాన్ని ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కల్పించడం జరిగింది. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజే కావచ్చు, సీసీ రోడ్లే కావచ్చు, లేదా రేడియల్ రోడ్లను విస్తరించడమే కావచ్చు, రింగ్ రోడ్డే కావచ్చు, గజ్వేల్లో మంచి విద్యాసౌధం ఏర్పాటు చేయడమే కావచ్చు, గజ్వేల్లో రెండు పెద్ద హాస్పిటల్ కట్టడమే కావచ్చు, ఇట్లా ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని కేసీఆర్ గారు అడగకుండానే ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇవాళ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే అభివృద్ధి కోసం పాటుపడతారో, ఎవరైతే ప్రజా సంక్షేమం కోసం పాటుపడతారో వాళ్ళకు పట్టం కట్టేటువంటి ఆలోచనలో ఇవాళ ప్రజలందరూ ఉన్నారు. ఇవాళ పోటీ చేస్తున్నటువంటి ఇవాళ కాంగ్రెస్, బీజేపీ పార్టీలను మేము ఒక్కొక్కటి సూటి ప్రశ్న వేయదలుచుకున్నాం. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఎంపీ గారు గెలిచి కూడా ఏడాది సంవత్సరం దాటిపోతుంది. ఇక్కడ గజతుల్ని, ప్రజలకు కలుపుగోలుగా ఉండేటువంటి అభ్యర్థుల్ని తప్పకుండా మేము పెట్టుకుంటాం. ఆ ప్రజలకు సేవ చేసేటువంటి వాళ్ళను ప్రజలు కూడా ఆదరిస్తారని మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, ఎవరైతే మీకు అందుబాటులో ఉండి నిరంతరం మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారో, ఎవరైతే అభివృద్ధిని కోరుకుంటారో వాళ్ళకు మీరు ఆశీర్వదిస్తే, తప్పకుండా పనిచేసేటువంటి చేతుల్ని బలం చేస్తే మీకు మరింత సేవ చేసేటువంటి అవకాశం దొరుకుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 20 వార్డుల్లో కూడా కారు గుర్తు మీద ఓటు వేసి, మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అభివృద్ధిని ఆశీర్వదించండి. ఇవాళ మీరు వేస్తున్నటువంటి ఓటు కేసీఆర్ గారికి వేస్తున్నట్టు లెక్క. కారు గుర్తు మీద ఓటు వేయడం అంటే అది కేసీఆర్ గారికి డైరెక్ట్గా ఓటు వేస్తున్నట్టు లెక్క. ఇవాళ అభ్యర్థి కాకుండా ఇవాళ అభ్యర్థి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాడు. అదేవిధంగా అభ్యర్థితో పాటు కేసీఆర్ గారికి ఓటు వేసేటువంటి విధంగా మీరందరూ కూడా కారు గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీతో 20 వార్డుల్లో అందరు అభ్యర్థులను గెలిపించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తాను.
జై తెలంగాణ.
కార్యక్రమాల్లో భాగంగా 17వ వార్డు నందు జెండా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా మనం నిర్వహించుకోవడం జరిగింది. అయితే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కొంతమంది ఏనాడు ప్రజలకు సేవ చేయనటువంటి వ్యక్తులు ఈ రోజు రోడ్డు మీదకి వస్తున్నారు. జనాలు ఒక్కసారి ఆలోచించి అభివృద్ధి చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి మీరంతా వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులను భారీ మెజార్టీతో గెలిపించాలని మరొకసారి పేరు పేరున మీ అందరికీ చేతులు జోడించి వేడుకుంటున్నా.
జై తెలంగాణ.